Soujis Kitchenలో ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ ఫుడ్ చాట్ మసాలా ఇంట్లో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. చాట్ మసాలాను తయారు చేయడం కోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాము. ఇది తయారు చేయడం కూడా చాలా ఈజీ, చాలా త్వరగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు తెల్ల శనగలు తీసుకుని ఇందులో వాటర్ని యాడ్ చేసుకుని 2 గంటలు నానబెట్టుకోవాలి. శనగలు 2 గంటలు నానిన తర్వాత కప్పు శనగలకి కప్పున్నర వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. హాఫ్ కిలో బంగాళదుంపలను తీసుకొని ఇవి నీట్గా క్లీన్ చేసుకొని 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బంగాళదుంప ముక్కల్ని పక్కన పెట్టుకోండి. బంగాళదుంప ముక్కలు కూలైన తర్వాత బంగాళదుంప పైన చెక్కును తీసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా చేత్తోటి స్మాష్ చేసి పెట్టుకోవాలి. మరి మెత్తగా స్మాష్ చేయని అవసరం లేదు, లైట్గా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా ఉడికించిన శనగలను కూడా పప్పు గుత్తితోటి స్మాష్ చేసి పెట్టుకోండి. కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఒక టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ నేతిలో యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ టమాటా ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇందులో ముందుగా ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న తెల్ల శనగలు, బంగాళదుంపల్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇందులో సరిపడా వాటర్ని యాడ్ చేసి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చాట్ మిశ్రమం మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడిపోకుండా ఉడికించుకోవాలి. చాట్ మిశ్రమం ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాట్ మిశ్రమం రెడీ అయింది. ఇందులో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకొని కలుపుకొని ఒక బౌల్లో తీసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోండి. సన్న కారపూసని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ ఫుడ్ చాట్ మసాలా ఇంట్లో ఏ విధంగా తయారు చేసామో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Soujis Kitchen subscribe చేసుకోండి. Thanks for watching this video friends.